బలిరా.
బలిరా బలి తమ్ముడా మేలుకలాజీ దాదా.
కులము నాయనా బేడ బుడగ జంగలము ఎంఆర్ఓ ఉన్నాడు, ఆర్టీఓ అయితే ఉన్నాడు, కలెక్టరే ఉన్నాడు, ఉన్నారైతే నాయన దేశంలో అయితే మస్తుగా, రాజ్యమైతే మస్తుగా మీకే ఉన్నది నాయన. దిక్కులేనిగా పిల్లలము దిగుట్ల బొమ్మలమా బలిరా.
బలిరా బలి తమ్ముడా మేలుకలాజీ దాదా.
రేవంత్ రెడ్డిగా ముఖ్యమంత్రి ఉన్నాడు, దయా ఉంచవు నాయనా బలిరా.
బలిరా బలి తమ్ముడా మేలుకలాజీ దాదా.
మాచరెడ్డి ఎమ్మారుగా మాచరెడ్డి ఎమ్మారుగా ఆర్టీఓ సాబు దండము, కలెక్టర్కే దండము, రేవంత్కు నాయన ముఖ్యమంత్రికి దండము, నరేంద్ర మోడీకి దండము, అందరికి దండం పెడతాము, ప్రాణం తీసుకుంటామా బలిరా.
మాచరెడ్డి దాదా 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 దాదా. బలిరా బలి తమ్ముడా మేలుకలాజీ దాదా.
అందరికి దండం పెడతాము, మా ప్రాణం తీసుకుంటామా బలిరా.
బలిరా బలి తమ్ముడా దాదా మేరే దాదా.
చదువుకున్న పిల్లలుగా చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళకి ఏమంటున్నాం, మాకు వద్దు నాయన, ప్రాణం పోతుంది నాయన.
చదువుకున్న పిల్లలు దాదా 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 సర్టిఫికెట్ దాదా.
చదువుకున్న పిల్లలకు సర్టిఫికెట్ నాయన మేలు ఇయ్యారాదురా బలిరా.
బలిరా బలి తమ్ముడా మేలుకలాజీ దాదా.
నాయన కులం సర్టిఫికెట్ ఇవ్వమని మేము చాలా కోరుతున్నాం.
అవును అవును.
దయచేసి ఆర్డీఓ గారికి, మరి ఎంఓ గారి, ఎంఆర్ఓ గారికి, మరి కలెక్టరు మన ప్రతిపాదన చేసి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారికి కూడా నమస్కారము.
కలెక్టర్ గారికి. అవును అవును
దయతలిసి మా అందు మాచారెడ్డి మండలం, గ్రామం చుక్కాపూర్, జిల్లా కామారెడ్డి.
అవును
మేము జంగాలం, బుడగ జంగాలం ఉన్నాం, మాకు సర్టిఫికేట్ ఇవ్వడం లేదు. మేము ఒక రెండు మూడు ఏళ్ళ నుండి కష్టపడుతున్నాం, బాధపడుతున్నాం. దయచేసి.